రైతు మహాసోదరులకు వందనాలండి. మీరు చూస్తున్నారు మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ హుసేన్ నాయక్ నండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మన బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్నది మన యొక్క మొదటి బిట్టు. సో ఎంత చక్కటి పూతతో ఉందో మీకు గతంలో నేనైతే తెలపడం అయితే జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మబ్బు వాతావరణం కారణంగా చాలా వరకు కూడా పూతగూడలు అనేవి రాలిపోవడం జరిగింది. పండు పూతలు అనేవి చాలా వరకు కూడా మనం నష్టపోవడం జరిగింది. యాభై అంటే సగానికి పైగా పండు పూత రాలిపోవడం అయితే జరిగింది. ఈ ఏదైతే ముప్పై ఒకటో తారీఖు నుంచి రెండు మూడో తారీఖు నాలుగో తారీఖు వరకు వచ్చినటువంటి మబ్బు వాతావరణానికి ఇవాళ కొంచెం ఐదో తా ఆరో తారీఖు నాడు ఇవాళ కొంచెం కుదుట పడ్డది. సో ప్రజెంట్ ఈరోజు నేను చేసుకునేటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి మీకైతే తెలుపుతాను. సో ప్రజెంట్ ఈరోజు తోట ఏ విధంగా ఉందో చూడండి. అండ్ ఈరోజు నేను ఎటువంటి స్ప్రేయింగ్ చేసుకుంటున్నానో కూడా మీకు క్లియర్ కట్గా అయితే తెలుపుతానండి. సో వీడియో అయితే పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు ఖచ్చితంగా ఒక మంచి అద్భుతమైనటువంటి నల్లి నివారణ చేసేటువంటి మందు అండ్ మంచి కాంబినేషన్ మీకు దొరుకుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ దేని దానికైతే నేను గ్యారంటీ ఇస్తాను. సో మీరు ఒకసారి వీడియో అయితే పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో తోట కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. సో ఒకసారి మీరు చూసుకోవచ్చు. అండ్ మీకు చెప్పాను గతంలో వచ్చినటువంటి మబ్బు వాతావరణం కారణంగా ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఇది పండు పూత, అసలు అద్భుతమైనటువంటి కాపు పడేదండి. కానీ ఈ విధంగా పండు పూత అనేది యాభై శాతానికి మనకు, అంటే మీకు గతంలో నేను చూపించినటువంటి పూతలో వంద పూతల్లో కనీసానికి కనీసం ఒక యాభై పూతలు ఈ విధంగా పండు పూతయి రాలిపోయేటువంటి ప్రమాదానికైతే గురయ్యాయి. అండ్ ఆ ఎఫెక్ట్కి అయితే గురవ్వడం జరిగింది. దాన్ని మనం ఎటువంటి నివారణ చేయాలి, ఎందుకంటే కనుక మబ్బు వాతావరణం, ముఖ్యంగా వచ్చేసి మబ్బు వాతావరణం కారణంగా చాలామంది రైతులు కూడా ఇప్పుడు మంచిగా వచ్చినటువంటి అద్భుతంగా పూత అయితే వచ్చింది ప్రతి ఒక్క రైతుల యొక్క తోటలో. కానీ మబ్బు వాతావరణం చేపట్టి అందరికీ కూడా నష్టం కలిగిందని అయితే ఖచ్చితంగా నేనైతే చెప్పగలనండి. ఎందుకంటే చాలామంది రైతుల తోటలు కూడా మంచి చక్కటి పూత వచ్చింది. ఇలాంటి పూత వచ్చినటువంటి సమయానికి ఈ మబ్బు వాతావరణం క్రియేట్ అయ్యి చాలామంది రైతులను అయితే నష్టపరిచింది. సో ప్రజెంట్ కనుక తోట చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఎదుగుదల అనేది ఆగిపోయింది, అంటే లైట్గా ఆగిపోయినట్టుగా అయితే కనబడతా ఉంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయితే మనం ఇంతవరకు తోటనైతే కొసమాడుపు రానియకుండా చాలా అద్భుతంగా కాపాడాము. సో మీకు చెప్పాను నేను గతంలో చేసుకున్నటువంటి స్ప్రేయింగ్స్ ఏంటనేది. విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా కొట్టుకున్నాను, దాని తర్వాత గ్రాసియా ప్లస్ పోలీస్ కొట్టుకున్నాను, అండ్ దాని తర్వాత ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ కొట్టాను. సో మళ్ళీ దాని తర్వాత మొన్న రీసెంట్లీ మీకు చెప్పాను ఆల్రెడీ నేను అశ్వా మైట్ కొట్టాను. సో దాని తర్వాత మళ్ళీ ఎలక్ట్రో సీజ్మైట్ కొట్టాను. సో దాని తర్వాత ప్రజెంట్ ఈరోజు నేను చేసుకోబోయేటువంటి స్ప్రేయింగ్ ఏదైతే ఉందో ఇది మీకైతే క్లియర్గా తెలుపుతాను. ఈ స్ప్రేయింగ్ కొట్టిన తర్వాత మీకు తోట అయితే అద్భుతంగా రావాలి.
చక్కటి మళ్ళీ దీనిపైన ఇప్పుడు ఏదైతే మీకు లైట్గా ఎదుగుదల అనేది కంటిన్యూ తగ్గిపోయినట్టు కనబడతా ఉంది. అండ్ పూత శాతం కూడా చాలా వరకు కూడా తగ్గినట్టు అనిపిస్తూ ఉంది. సో ఈ పూత శాతాన్ని పెంపొందించాలి అండ్ అదేవిధంగా చక్కటి ఎదుగుదల తీసుకొని రావాలి, నీట్గా తీసుకొని రావాలి. సో ఈ కొసమాడుపుతనం ఏవైతే ఉన్నాయో కొసమాడుపుతనం కూడా లేకుండా చేసుకోవాలి. ప్రజెంట్ అయితే మన కొసమాడుపుతనం అనేది మ్యాక్సిమం కూడా తోట లేదు, కేవలం చివరి చివరి భాగాల్లో మాత్రం కొద్ది కొద్ది కనబడతా ఉంది. కానీ మ్యాక్సిమం కూడా మన తోటలో అయితే మాత్రం కొసమాడుపుతనాన్ని అయితే పూర్తిగా మనం అయితే అరకట్టామని అయితే చెప్పుకోవచ్చు. సో నేను చెప్పినటువంటి కాంబినేషన్ కనుక వాడుకున్నట్లయితే ఖచ్చితంగా రైతు మహాసోదరులు హండ్రెడ్ పర్సెంట్ మీ తోటలను కూడా ఈ విధంగా ఇంత నీట్గా అయితే ఖచ్చితంగా కాపాడుకోవచ్చండి. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆరో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. సో ఈనాటికి మన తోట కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. అండ్ చూస్తున్నట్లయితే ఈ విధంగా కాపు కూడా పడతా వస్తూ ఉందండి. కానీ మబ్బు వాతావరణం చేపట్టి మనం కొద్దిపాటి కాపునైతే కోల్పోయాము. ఈ విధంగా పండు పూతలని మనకు చాలా వరకు కూడా నష్టం అయితే వాటిల్లింది. దీనివల్ల మనకు కొంచెం దూరం కనుక వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది ఒక స్టెప్పులో. సో దీన్ని ఇది వాతావరణం ఫాల్ట్, దీన్ని మనం ఏం చేయలేము. సో వీలైనంత వరకు దీన్ని తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, బట్ నాకు న్యూట్రిన్స్ కొట్టడానికి టైం దొరకలేదు, కొట్టలేకపోయాను. ప్రజెంట్ ఈరోజు నేను చేసుకునేటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మీకు చూపిస్తాను చూడండి. అద్భుతమైనటువంటి ఎదుగుదలతో పాటు చక్కగా నల్లి నివారణ చేసేటువంటి కాంబినేషన్ అండి. సో మనం వాడుతున్నటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇది Vishwa three G plus Gracia. So Vishwa three G plus Gracia and అదేవిధంగా ఈ యొక్క ఎంట్రీ అంటే దీంట్లో ఇది పిక్సెల్ సెన్స్ ఇది యూరియా అనే కాంపోజిషన్ అండి. సో మనకి ఇక్కడ యూరియా అవైలబిలిటీ చాలా తక్కువగా ఉంది. సో అందుకని చెప్పేసి నేను నానో యూరియా టైప్లో ఈ యొక్క ఎంట్రీని అయితే యూజ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఇప్పుడు ఉన్నటువంటి పిందె రాలకుండా ఉండడానికి, అదేవిధంగా ఆ పిందె సాగడానికి మనము అగ్రి పొటాష్ అనేది వాడుకుంటాము. ఈ అగ్రి పొటాష్ వల్ల పిందె అనేది మంచిగా అద్భుతంగా సాగుతుంది, అదేవిధంగా పిందె రాలకుండా కూడా పనిచేస్తుంది. మనకి చూసుకున్నట్లయితే ammonium nitrate thirty two percent ఏంటంటే మనకు యూరియా బదులుగా మనం వేసుకుంటున్నామండి. సో కింద యూరియా వేయడం కుదరట్లేదు, సో దానికన్నా మనం ఎంట్రీ అనేది వేసుకుంటున్నాము. సో ఇంకోటి మీరు చూసుకుంటే గ్రాసియా. సో గ్రాసియా వచ్చేసి మనం ఎందుకు వాడుకుంటున్నాం అంటే నల్ల తామర పురుగు అనేది మనం చాలా వరకు కూడా కంట్రోల్ చేసుకున్నాము, ఇంకా కంట్రోలింగ్లో ఉండాలి. అలానే కంట్రోలింగ్ ఉండడం వల్ల మనకు మంచి తోట నీట్గా ఉంటుంది. సో కాబట్టి గ్రాసియా వేసుకున్నాము. సో దానికి ఇంకా హెవీ డోస్ కాంబినేషన్ ఇవ్వడానికి మనం విశ్వా త్రీ జీ వేసుకుంటున్నాం. సో విశ్వా త్రీ జీ గ్రాసియా ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల మనకు చక్కగా నల్లి నివారణ మనకు ఏదైతే ఉందో నల్ల తామర పురుగు, అదేవిధంగా విశ్వా త్రీ జీ అనేది ఆకు కింద నల్లిని సమర్థవంతంగా క్లీన్ చేస్తుంది. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తుంది. వన్ పర్సెంట్ కూడా మనకు ఆకు కింద నల్లి అనేది మిగిలించదు. సో మనకు నల్ల తామర పురుగుకి గ్రాసియా, అదేవిధంగా ఈ యొక్క ఆకు కింద నల్లి ఎర్ర నల్లికి మరియు ఈ యొక్క నల్ల తామర పురుగు కూడా ఈ యొక్క మన విశ్వా త్రీ జీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది కాంటాక్ట్గా. సో సిస్టమేటిక్గా గ్రాసియా పనిచేస్తుంది. సో కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్గా గ్రాసియా పనిచేస్తుంది. సో ఓన్లీ కాంటాక్ట్గా విశ్వా త్రీ జీ పనిచేస్తుంది. ఈ రెండింటి ప్రభావంతో మనకు నల్ల తామర పురుగుని తరిమి కొట్టొచ్చండి ఖచ్చితంగా. సో అందుకనే ఈ యొక్క రెండింటి కాంబినేషన్లో ఈ ఫ్లుక్సామెటామైడ్ అండ్ విశ్వా త్రీ జీ ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టడం వల్ల ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క నల్ల తామర పురుగు నుంచి మనం అయితే బెడద నుంచి తప్పించుకోవచ్చు. సో మనం గతంలో ఆల్రెడీ ఈ గ్రాసియా బదులు మనము షైన్వా అయితే వాడుకున్నాము, మీకైతే ఆల్రెడీ తెలిపాను. సో ఈ యొక్క గ్రాసియా బదులు మనం షైన్వా వాడుకున్నాం గతంలో, మళ్ళీ ఈసారి మనం గ్రాసియాలో కలుపుకొని అయితే ఈ యొక్క విశ్వా త్రీ జీని కొట్టుకుంటున్నాము. Vishwa three G, Gracia, Entry and agri potash ఈ మూడిటి కాంబినేషన్లో అయితే మనమైతే కొడుతున్నామండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా ఉంది. సో ఇక్కడ కొద్దిపాటిగా లాడిస్ మందు పోవడం వల్ల ఇక్కడ లాడిస్ కొట్టి మొక్కజొన్న కొట్టాము, దాని ప్రభావం ఇక్కడ కొద్దిపాటి కనబడింది. సో జాగ్రత్త, లాడిస్ మందని తోట దగ్గరలో కలుపుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొద్దిపాటిగా జాగ్రత్త వహించండి, లేకపోతే ఇలాంటి పరిణామాన్ని అయితే చూస్తారు హండ్రెడ్ పర్సెంట్. సో ఇలా పండాకైతే రావడం అయితే జరిగింది ఇక్కడ దగ్గర పాటలో. సో ప్రజెంట్ మన తోట కనుక చూసుకున్నట్లయితే మొత్తం తోట కూడా ఈ విధంగా ఉంది. సో ప్రజెంట్ చూసుకోండి మీరు, ఈ విధంగా ఉంది. కొద్దిపాటిగా మనకు ఎదుగుదల అనేది స్ట్రక్ అయినట్టుగా కనబడతా ఉంది, తగ్గుముఖం పట్టింది. అండ్ చివర్లో కొద్ది కొద్దిగా చూసుకున్నట్లు లైట్గా ముడత అనేది కనబడతా ఉంది చివరి భాగంలో మాత్రమే. మీకు లోపల వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా క్లీన్నెస్గా ఉంది, బట్ చివరి భాగాల్లో మాత్రం కొద్దిగా ఈ విధమైనటువంటి ముడత అయితే కనబడతా ఉంది. దీన్ని కూడా మనం ఇక్కడితో నివారించేటువంటి ప్రయత్నం కోసం అయితే మనం ఏం చేస్తున్నాము. అదేవిధంగా చూసుకుంటే పూతలో నల్లి ప్రభావం అయితే చాలా వరకు కూడా మళ్ళీ చూడండి ఇక్కడ చివరి భాగంలో ఇది లాస్ట్లో లాస్ట్ లైన్ అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా కనబడతా ఉందో చూసారా. సో ఇప్పుడు ఇంత దారుణంగా ఉంది. సో మనం Vishwa three G plus Shine walk కొడతా ఉన్నాం. సో ఈ ఒక్కసారి ఈ నల్లిని చూడండి, ఈ నల్లి ఇప్పుడు ఇంత ఇంతగా ఉంది కదా, ఇంతగా ఉంది అండ్ ఎదుగుదల అనేది స్ట్రక్ అయిపోయింది. ఈ ఈ రెండిటి పరిణామం ఈ నల్లి నివారణ జరుగుతుంది అండ్ అద్భుతంగా మంచి చక్కటి ఎదుగుదల వస్తుంది, పూత కనబడుతుంది. ఈ రెండు రిజల్ట్ అయితే మీకు క్లియర్ కట్గా అయితే మీకు తెలుపుతానండి. సో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, దగ్గర దగ్గర చూసుకున్నట్లయితే పదిహేను నుంచి ఇరవై వరకు ఉన్నాయి ఒకే పూతలో. కానీ మనకు కొసమాడుపుతనం అనే తోటపైన లేదు. సో ఇది దేనికంటే కనుక రసం పీల్చేటువంటి పురుగులు మన తోటని రసం పీల్చడానికి ఇష్టపడవు. ఎందుకంటే మనం అశ్వామైట్ కొట్టి ఇవాళకి ఎగ్జాక్ట్గా సెవెన్ ఎయిట్ నైన్ డేస్ అవుతూ ఉంది. సో ఈ ఎయిట్ నైన్ డేస్లో మనకు ఇంకా కూడా మన తోట చేదుమయంగానే ఉంటుంది. అవి ఉన్నా కూడా పూతలో కూర్చోవడమే తప్ప రసం పీల్చేటువంటి అవకాశం లేదండి. సో అంత చేదుతనం అయితే తయారు చేస్తుంది తోటని. సో అందుకని అశ్వామైట్ అనేది ఖచ్చితంగా వాడుకోమని అయితే చెప్తున్నాను. సో మనకు పూతలో నల్లైతే ఇంతలా ఉంది. సో గ్రోత్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో మీరు ఒకసారి చూపిస్తాను, దీని రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే చూడండి. సో మనం చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా ఉందండి. సో రిజల్ట్ అయితే చూద్దాము రైతు మహాశయులందరూ. సో ఖచ్చితంగా గమనించండి ఇప్పుడు ఎలా ఉంటుంది తోట, అది కొట్టిన తర్వాత ఎలా ఉంటుందని మీకు క్లియర్ కట్గా తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.